Exclusively mixed by D J Sankalp and Anarthi.
సుతవైభవ ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సదసద్రూపారూఢ చైతన్య కుసుమ ప్రియ సదోదితా సదా తుష్ట తరుణాదిత్య పాటల శ్రీ శివ శివ శక్తైక్య రూపిణీ లలితాంబికా. ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సహస్రకం జపుః. శ్రీ
ఇప్పుడు అమ్మవారిని స్మరణ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు దేశాన్ని ఏలుతున్నది వాళ్ళే కాబట్టి అన్ని విధాల అభివృద్ధి కలగాలి, అన్ని రంగాల్లో కూడా వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి రావాలని చెప్పి కూడా అమ్మవారిని స్మరణ చేసుకొని ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని దండం పెట్టుకో.
మనస్పూర్వకంగా మీరు చక్కగా పారాయణం ఎంత చేస్తే భగవానికి ఎంత పుణ్యం దక్కుతుందో అంతకంటే వెయ్యి రెట్లు మీరు.
పంతుల్ని తీసుకో.
మనమంతా పూజించెదమురా పున్నమి వెన్నెల దినములలో మల్లెల పువ్వులతో లలితాదేవిని మనమంతా పూజించెదమురారమ్మ. మెడలో ముత్యాల హారముతో, కరముల నవరత్న గాజులతో, మెడలో ముత్యాల హారం.
కొంచెం ఈరోజు dance by Shreya, semi semi classical. నానా నానా కొంచెం దారిలో అవుతుంది, కొంచెం వెనక మార్నింగే ఉంటుంది.
కుమార్ గారు, శ్రీమతి శ్రీ కోట దీప.
నగరేశ్వర స్వామికి. ఇక్కడ నవరాత్రి శరణ్ నవరాత్రి ఉత్సవాలు నగరేశ్వర మందిర్లో చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందిస్తూ అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి నా తరపున, బాలమండలి తరపున ధన్యవాదాలు. అందరూ పాల్గొనాలి అని మా యొక్క మనవి.
ఏడవ రోజు లలితామాత రూపంలో దర్శనమిస్తుంది. ఈ కార్యక్రమానికి వాసవి మహిళా సంఘం సభ్యులు చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు, ప్రోగ్రాంలో ఆనందంగా పాల్గొంటున్నారు. ఈ ప్రోగ్రాం జరగడానికి సహకరించిన నగరేశ్వర పాలక మండలి సభ్యులకు, నగరేశ్వర దేవస్థానం యొక్క ప్రోగ్రాం కమిటీ చైర్మన్ కిరణ్ గారికి, కో చైర్మన్ నవీన్ సార్ గారికి, మరియు హాజరైన మా సోదరులు ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు శ్రీ కటకం వీరేంద్ర గారికి, సెక్రటరీ మురళీణ గారికి, మరియు మాజీ కార్యవర్గ సభ్యులు కూడా ఉపాధ్యక్షులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం మీ అందరికీ సహకారంతో మున్ముందు కూడా ఇంకా ఆనందంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై వాసవి.
శ్రీ నగరేశ్వర స్వామి సమేత వాసవి అమ్మవారి మందిరంలో ఈ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. నగరేశ్వర పాలక మండలి, ఆర్యవైశ్య సంఘం, వాసవి మహిళా సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం మరియు అనుబంధాల సంఘాల అన్ని అందరూ భాగస్వామ్యంతో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు లలితా త్రిపుర సుందరి అవతారంలో కమలాలతో చాలా చక్కగా మహిళా సభ్యులు అలంకరించారు. ఇప్పటి వరకు ఈరోజు ఆరవ రోజు, ప్రతిరోజు కొత్తగా ప్రతిరోజు అమ్మవారిని కొత్తగా అలంకరిస్తూ మహిళా సభ్యుల యొక్క కృషి మాటల్లో వర్ణించలేం. వారి యొక్క సంతోషమే మన కుటుంబానికి సంతోషం. అలా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ దసరా ఉత్సవాల వరకు, ఈ నవరాత్రి ఉత్సవాలు దసరాతో పాటు స్వామివారి కృపా కటాక్షాలు మన ఆర్యవైశ్య సంఘ సభ్యుల అందరికీ, తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ సస్యశ్యామలమైన పంటలు పండి అందరూ వ్యాపారాలు బాగా ఉండాలని అమ్మవారి సాక్షిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పదకొండు సభ్యులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఆట. జై శ్రీరామ్, జై వాసవి అంద వాసవి అందరికీ. ఈరోజు ఆరవ ఆరవ రోజు నవరాత్రి నవరాత్రులలో ఆరవ రోజు లలితాదేవిగా మా నగరేశ్వర స్వామి దేవాలయంలో వాసవి మాతకు లలితాదేవిగా ఆ, అలంకరించబడింది. అయితే ముఖ్యంగా ఈరోజు కమలం కమలం పువ్వులతో తో అలంకరించుకున్నది. అయితే అలాగే రేపు కూడా మహాచండి అవతారంతో దర్శనమిస్తుంది. కా కావున తామెల్లరూ విచ్చేసి ఆ అమ్మ వారి ఆ, కృప కృపా కటాక్షాలు పొందగలరని కోరుకుంటున్నాను. జై వాసవి.
కృష్ణ సుందరాకృతే తనుజనా సదా కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురు జగన్నాయక గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక పతే నందనందనా కృష్ణ రుక్మిణీపతే పాహి మాధవ.
बोलो ललिता माता की, बोलो ललिता माता की जय। वासवी जय, वासवी बोलो माता की जय। श्री राम राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान की जय। श्री राम बोलो ललिता माता की, बोलो ललिता माता की जय। श्री राम बोलो वासवी माता की, बोलो वासवी माता की, बोलो ललिता माता की जय। श्री राम।
జై శ్రీరామ్.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.